హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము మస్క్ మిలన్తో juice తయారు చేసుకుందాము. ఎండలు మండిపోతూ ఉన్నాయి కదా, పిల్లలంతా ఇంట్లో ఉన్నారు. వాళ్లకు ఈ విధంగా మస్క్ మిలన్తో juice చేసి ఇవ్వండి, కడుపులో చల్లగా హాయిగా ఉంటుంది. మరి దీన్ని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక మస్క్ మిలన్ తీసుకున్నాను. దీన్ని ముందుగా ఈ విధంగా సగానికి కట్ చేస్తూ ఉన్నాను. కట్ చేసిన తర్వాత లోపల ఉన్న గింజలన్నీ తీసేయాలి. నేను ఈ గింజల్ని పడేయనండి. ఈ గింజలతో అన్నంలోకి, దోశల్లోకి ఒక మంచి కారపొడి తయారు చేసుకుంటాను. చాలా బాగుంటుంది ఎండలో ఎండబెట్టి తయారు చేసుకుంటే. అందుకే వీటిని పడేయకుండా పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత ఈ మస్క్ మిలన్ను పైన పొట్టంతా తీసుకోవాలి. మీరు చాక్తోనైనా తీసుకోండి, పీలర్తోనైనా తీసుకోండి. మొత్తానికి పొట్టంతా ఈ విధంగా తీసుకోవాలి. కొంచెం జారుతూ ఉంటుందండి ఈ పండు, అందుకని గట్టిగా పట్టుకొని ఈ విధంగా పొట్టు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వాటిని ఒక juice జార్లో వేసుకొని సగం వరకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక గ్లాసు చల్లని ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు పోసుకోండి. తర్వాత ఒక 2 స్పూన్ల శర్కర వేసుకోవాలి. శర్కర అనేది మీ ఇష్టము, ఎంత కావాలంటే అంత వేసుకోండి. మీకు శర్కర అంటే స్వీట్ ఎక్కువగా కావాలనిపిస్తే ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు, వద్దంటే మొత్తాన్ని కూడా స్కిప్ చేసేయచ్చు. శర్కర షుగరు తాగని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మొత్తం స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఈ juice ను ఇలా తయారు చేసుకొని ఇలా ఒక బౌల్లో తీస్తున్నాను. తర్వాత పైనుండి కొన్ని ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. juice అనేది ఇంకా చల్లగా బాగుంటుంది కదా. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు ఈ juice ను చల్ల చల్లగా గ్లాసులో వేసుకొని తాగడమే, అంతే అండి. చాలా సింపుల్గా ఇంట్లో ఈ విధంగా మస్క్ మిలన్తో juice తయారు చేసుకోవచ్చు. పిల్లలంతా హాలిడేస్ కాబట్టి ఇంట్లో ఉంటున్నారు. ఈ విధంగా juice చేసి ఇవ్వండి, ఇష్టంగా తాగుతారు. బయట ఎంతో రేటు పెట్టుకునే ఈ juice ను మనం చాలా సింపుల్గా తక్కువ రేట్లో ఇంట్లో తయారు చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా నచ్చుతుంది. మరి మీకు ఎలా అనిపించింది muskmelonjuice recipe? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.